కనీసం మన దేశం కోసం అసువులు బాసినటువంటి ఆ వీరుల్ని ఈరోజు స్మరించుకోవడం అనేటువంటిది కనీస ధర్మం అన్నమాట. ఆ ధర్మాన్ని మనం నిలబెట్టాలి. అంటే ఏదైనా ఒక పనిని మనం ఎవరైతే తమ తాలూకా మాన ప్రాణాలని దేశం కోసం అర్పించారో అటువంటి మహానుభావుల్ని ఒకసారి మనం స్మరించుకోవడం అనేటువంటిది మానవత్వం అనిపించుకుంటుంది. దాన్ని మనం ఈరోజు మన పాఠశాలలో జరుపుకున్నటువంటిది చాలా గర్వించదగినటువంటి విషయం. ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా మనం డిసెంబర్ 16వ తేదీని కార్గిల్ యుద్ధ వీరుల తలక సంస్మరణ దినోత్సవాన్ని జరిపించుకోవడానికి మీరందరూ కూడా కృతనిశ్చయులై ఉండాలి. ఎక్కడ ఏది చదివినా సరే, ఎక్కడ ఎంత ఏ ప్రదేశంలో ఉన్నప్పటికీ కూడా డిసెంబర్ 16వ తేదీని మనం ఈ కార్గిల్ సంస్మరణ సభని లో ఎక్కడైనా పార్టిసిపేట్ చేయాలి.
రే చైతు, వెనక్కి వెళ్ళిపో.
లేదు మీకు అవకాశం ఉండుంటే ఎక్కడైనా సరే దీన్ని జరిపించుకునేటువంటి ఉత్సాహం కలిగి ఉండాలి. ఇవే కాదు, దేశంలో మన తాలూకా వీరులు ఎంతోమంది మన దేశం కోసం ప్రాణాలు అర్పించారు. మీకు తెలుసు, మహాత్మా గాంధీ, అదేవిధంగా లాలా లజపతిరాయి, బాలగంగాధర్ తిలక్ వంటి మహానుభావులు కోరుకుంటున్నాను.
కార్గిల్ అమరవీరులకి జై! కార్గిల్ అమరవీరులకి, కార్గిల్ అమరవీరులకి, కార్గిల్ అమరవీరులకి.
సభాయనమా, ఈనాటి కార్యక్రమం మన జియగ్రహం ఎంపీ యూపీ స్కూల్ హెచ్ఎం గారికి, జగన్నాథ్ సార్కి, అచ్చెన్నాయుడు సార్కి, మేషారు ఉపాధ్యాయులందరికీ పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు డిసెంబర్ 16న జరుపుకుంటున్నాం. ఈ కార్గిల్ విజయ్ దివస్లో ఎంతో మంది పాకిస్తాన్ మనకి యుద్ధం అయితే ఆ యుద్ధంలో ఎంతో మంది దేశం గురించి ప్రాణత్యాగం చేశారు. వాళ్ళు మనం రియల్ హీరోలుగా గుర్తించాలి. మనకు కావాల్సిన సినిమా హీరోలు కాదు. వాళ్ళు ఏంటంటే తెర మీద నటిస్తారు, కోట్లు కోట్లు తీసుకుంటారు, కానీ వీళ్ళు మాత్రం నటించరు. అవసరం వస్తే ప్రాణ త్యాగం చేస్తారు. వీళ్ళు రియల్ హీరోస్. ఇంకెవరు మనకి జవాన్లు రియల్ హీరోస్. ఇంకా మన గురించి పంట పండించే రైతన్న వాళ్ళు రియల్ హీరోస్. మన జీవితంలో వీళ్ళిద్దరే మనకి అవకాశం ఇవ్వాలి. వాళ్ళిద్దరు మనం గుర్తించుకోవాలి. ఎందుకంటే మనం తినడానికి గురించి పొలంలో కష్టపడి మనకి పంట అందిస్తారు. అదే అతను చేయకపోతే మనం ఆకలితో ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే బోర్డర్లో ఎక్కడో ఇప్పుడున్నటువంటి డిసెంబర్ వచ్చిందంటే గడ్డగడ్డని చలిలో చలి తీవ్రతను కూడా తట్టుకొని భారతదేశం గురించి మనం పడుకుంటే వాళ్ళు తెలుగేసి ఉండి నిద్ర లేకుండా ఆ చలిలో ఆ మంచు గడ్డల్లో ఉండి మన గురించి కాపలా కాస్తారు.
వాళ్ళ గురించి మన జీవితం తెలుసుకోవాలి. వాళ్ళ హిస్టరీలో ఎంతో మందిరా మొన్న ఉన్నికృష్ణ అంటే ముంబైలో ఉక్దాడిలో మేజర్ ఉన్నికృష్ణ టెర్రరిస్ట్ ఇలాగే తాజ్ హోటల్లో దాడి చేస్తే ఉన్నికృష్ణ అనేది డైరెక్ట్ గా గన్న పట్టుకెళ్ళి సుమారు ఒక 10 మంది ఉగ్రవాదులు మట్టు పెట్టాడు. చివరికి ప్రాణత్యాగం చేశాడు. That is hero. ఆయన మీద సినిమా కూడా వచ్చింది, చూసారా లేదో? చూసారా? అలాంటి గురించి మనం తెలుసుకోవాలంటే మీరు కూడా తెలుసుకోవాలి. ఇప్పటి నుంచే విద్యార్థి దశ నుంచే మంచి విషయాలు తెలుసుకున్న బాధ్యత మీది. కాబట్టి ఆ రోజు పాకిస్తాన్ మనకి యుద్ధం అయింది. ఆ యుద్ధంలో మనం విజయం సాధించాం. విజయం సాధించిన సందర్భంగా ఈరోజు విజయ దివస్ అనేది ఈరోజు కార్యక్రమం అనేది మనం జరుపుకుంటున్నాం. ఈరోజు ఢిల్లీలో ఇండియా గేట్ దగ్గర మనకి అక్కడ ఎవరైతే చనిపోయిన అందరూ కూడా మన ఇది మనకు చాలా అవసరం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన ఎంపీయూపీ స్కూల్లో ఎంపీయూపీ స్కూల్లో మనకు అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి ధన్యవాదాలు సార్. ఇటువంటి కార్యక్రమాలు కూడా మనం నిర్వహించేదంటే విద్యార్థులకి తెలుసుకోవాలి, చదువుతో పాటు అనేక రకాల సామాజిక విషయాలు కూడా తెలుసుకోవాలి. అర్థమైందా? Okay, thank you sir. ఒకసారి భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, మాతరం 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 మాతరం, జోహార్ జోహార్, జయ జవాన్ జోహార్, జోహార్ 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 జోహార్, జై హింద్.